Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎగ్ అండ్ ప్రాన్స్ బిర్యానీ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ని వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్టు, పసుపు, కారం వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే చప్పగా ఉండకుండా టేస్ట్ బాగుంటుంది ఎగ్స్ అయితే. ఇలా నాలుగు గుడ్లు డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే రొయ్యలను కూడా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, కారం, అలాగే సాల్ట్ కూడా వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకోవాలి. రెండు యాలకులు, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, వేప పువ్వు, అలాగే మరాఠీ మొగ్గలు అన్నీ వేసుకుని ఫ్రై చేసుకుని ఇప్పుడు పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, బంగాళాదుంపలు కూడా వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి.
అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను టమాటా పేస్ట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి పేస్ట్ అయితే చేశాను. ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని ఇప్పుడు ఒక గిన్నె బియ్యానికి రెండు గిన్నెలు వాటర్ పోసుకోవాలి. కొంచెం వెల్తగానే వేసుకోవాలి. కుక్కర్ వేస్తున్నాం కదా బిర్యానీ, కొంచెం తక్కువగానే వాటర్ పోసుకోవాలి. అలాగే నానబెట్టాం కదా బియ్యాన్ని, తక్కువ వాటర్ అయితే పడుతుంది, లేదంటే సివిడిపోతుంది. ఇలా వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి.
బియ్యం వేసుకుని ఒకసారి కలుపుకొని ఇందులో డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న రొయ్యలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వస్తే రెడీ అయిపోతుంది బిర్యానీ అయితే. ఒకసారి ఆవిరిపోయిన తర్వాత మూత అయితే తీసి చెక్ చేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది బిర్యానీ, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను సర్వ్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.